ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా సీనియర్ సిటిజన్లకు ప్రతి నెల పెన్షన్ సింపుల్గా ఇలా దరఖాస్తు అయితే చేసుకోండి అని చెప్తున్నారు. ఇక సీనియర్ సిటిజన్లకు ప్రతి నెల పెన్షన్ అందించేందుకు కేంద్రం జాతీయ వృద్ధాప్య పెన్షన్ స్కీమును తీసుకొచ్చింది. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు, నెలకు ఎంత పెన్షన్ వస్తుంది అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ఇక వృద్ధాప్యంలో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోయేందుకు సీనియర్ సిటిజన్ల కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. సీనియర్ సిటిజన్లు తమ జీవితాలను ప్రశాంతంగా గడపటానికి వారికి ప్రతి నెల నిర్ణీత మొత్తం అందించే ఉద్దేశంతో వృద్ధాప్య పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక ఈ స్కీము కోసం ప్రభుత్వం ధృవీకరణ ప్రక్రియను ప్రారంభించింది. మీ ఫ్యామిలీలో వృద్ధులు ఉండి ఆదాయ వనరులు లేకపోతే ప్రభుత్వ వృద్ధాప్య పెన్షన్ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ జాతీయ సామాజిక సహాయ కార్యక్రమంలో భాగంగా ప్రారంభించింది. ఆ తర్వాత ఈ స్కీము పేరును ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకంగా మార్చారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులైన వారందరినీ అంటే బీపీఎల్ను కూడా చేర్చటానికి ఈ స్కీములో నిబంధనలు మార్చారు. ఇక జాతీయ వృద్ధాప్య పెన్షన్ స్కీము కింద పెన్షన్ను కొంత మొత్తంలో కేంద్ర ప్రభుత్వం, కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుండి వస్తుంది. కాబట్టి ఈ పెన్షన్ అమౌంట్ ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాలను బట్టి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తదితర రాష్ట్రాలలో సీనియర్ సిటిజన్లు వృద్ధాప్య పెన్షన్ను పెన్షన్గా నెలకు వెయ్యి కంటే ఎక్కువగా అందుకుంటున్నారు. హిమాచల్లో ఐదు వందల యాభై, రాజస్థాన్లో ఐదు వందలు, మహారాష్ట్రలో ఆరు వందలు, బీహార్లో నాలుగు వందలు, యూపీలో అయితే మూడు వందల పెన్షన్ అయితే అందజేస్తున్నారు. ఇక ఈ స్కీముకు అరవై నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న సీనియర్ సిటిజన్లు అర్హులు. పెన్షన్ మొత్తంలో రెండు వందలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది, మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ కింద నెలకు ఐదు వందలు అందజేస్తుంది. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులో తెలుసుకుందాము. అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకు జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకానికి అర్హులు. గతంలో వయోపరిమితి అరవై ఐదు సంవత్సరాలుగా ఉండగా అరవై ఏళ్లకు తగ్గించారు. ఇక దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తున్న కుటుంబానికి చెందినవారే ఉండాలి. ఇక లబ్ధిదారుడి కుటుంబంలో ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ వయసు ఉన్న కుమారుడు లేదా మనవడు ఉండి అతను కూడా దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తుంటే ఈ స్కీముకు అర్హులవుతారు. ఇక అరవై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లు దారిద్ర్య రేఖకు దిగువన లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి వృద్ధాప్య పెన్షన్ పొందేందుకు అర్హులు. ఇక దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకుందాము. జాతీయ వృద్ధాప్య పెన్షన్ స్కీముకు అర్హత ఉన్నవారు ఇంటి నుంచే దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ ఒకటి రెండు వేల పదహారు నుంచి దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్లో కూడా జరుగుతుంది.
ప్రతి జిల్లాలోనే బ్లాక్ స్థాయిలో ఉన్న ఆర్టీపీఎస్ కార్యాలయంలో కూడా జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు.